జరుగుతూ ఉన్నాయి. నీ ఎంపికలో కమిషన్ల దందా జరుగుతూ ఉన్నది. నువ్వు ఎంపికలో నేను ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, ఎమ్మెల్యే గారు మొత్తం అధికారులతో ఎవరైతే ఆఫీసర్లు ఉన్నారో మండల ఆఫీసర్లు కూర్చున్న పెట్టుకొని ఏ గ్రామానికి ఎన్ని పక్కా ఇస్తున్నావో చెప్పి మళ్ళొక్కసారి గ్రామ సభ పెట్టి చెయ్యాలని చెప్తా ఉన్నాం. ఒకవేళ గ్రామ సభ ద్వారా కాక ఉన్నట్టుంటే నీ కార్యకర్తలు రాసిచ్చిన పేరుంటే కాంగ్రెస్ ఇందిరమ్మ గృహ పథకం అని పెట్టుకో, ఎవడు రాడల్లకు. ఇది కాంగ్రెస్ ఇందిరమ్మ గృహ పథకము మా వాళ్ళకే అని పెట్టుకో. ఇప్పుడు ఎట్లా రాజీవ్ వికాస అది ఉంది కదా, యువ వికాసం అనేది నీ కార్యకర్తలకు ఇచ్చుకుంటా అని చెప్తా ఉన్నావు. అది కూడా ఉన్నది, ఇంకా ఆ దందా కూడా నడుస్తూ ఉన్నది. గ్రామాలలో లోన్లు ఇప్పిస్తాం, లోన్లు ఇప్పిస్తాం అని అదొక నడుస్తూ ఉన్నది. తన్నుకుంటా ఉన్నారు. ఇళ్ళ కాడ నువ్వే దోపుతావు, ఈ రాజీవ్ గాంధీ నువ్వే వస్తావు అని నీ కార్యకర్తలు తన్నుకుంటున్నారు మీటింగులలో. ఎక్కడికక్కడ గ్రూపులు పెట్టుకున్నారు ప్రతి గ్రామంలో కూడా. ఇదన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇవి రాని మేము ఒకటే సూటిగా చెప్తా ఉన్నాం, మేము రాజకీయం తలుసుకోలేదు. ఖచ్చితంగా నువ్వు ఇస్తానన్న పేద ప్రజల ఇల్లు ఇచ్చే వరకు ఈ 40,000 మందిని ఖచ్చితంగా మేము ఆర్గనైజ్ చేస్తాం గ్రామాలల్లో. ఇలా అవకతవకలు జరిగినట్టుంటే చాలా పెద్ద ఎత్తున మేము ప్రొటెక్షన్ చేస్తాం. ఖచ్చితంగా ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్న లబ్ధిదారులు ఉన్నారో మా వాళ్ళు మొత్తం ప్రతి గ్రామం నుంచి వాళ్ళని తీసుకొచ్చి కూర్చుండబెడతాం. ఇంట్లో జరుగుతున్నటువంటి మతలబ్ నువ్వు గ్రామ సభ ద్వారా ఎంపిక చేయకుండా నీ కార్యకర్తల పేర్లు మాత్రమే పరిగణలోకి తీసుకుని నువ్వు ఇల్లు ఇచ్చినట్టుంటే నువ్వు ఇచ్చేటి 3,000 కానీ 40,000 మందిని ఖచ్చితంగా రోడ్ల మీదకి తీసుకొస్తాం మేము. ఖచ్చితంగా వాళ్ళ తరఫున మేము ఫైట్ చేస్తాం. కాబట్టి ఆ పరిస్థితి రావద్దు అని అనుకుంటే నువ్వు ఖచ్చితంగా ఇక ముందు నువ్వు జాగ్రత్తలు తీసుకోమని చెప్తా ఉన్నాను. నేనేం చెప్తున్నా, జాగ్రత్తలు తీసుకోమని చెప్తా ఉన్నా. ఇదంతా ఏదో జరుగుతుందని చెప్తా ఉన్నా. మా దగ్గర ఎవిడెన్స్తో సహా ఉన్నాయి. నేను ఏది ఉత్తగా మాట్లాడా. గతంలో కూడా సీఎం రిలీఫ్ ఫండ్ గురించి మాట్లాడితే ఆరోపణ ఆరోపణ అన్నారు. ఆ కూనబోయినా, ఆ కూయబోయినా, ఆ ఈ నాన్న దొరకబట్టి మొత్తం వాళ్ళ పోతే కేసులు అయిపోయినాయి, పోలీస్ స్టేషన్లో కేసులు అయిపోయినాయి, దొంగలు దొరికింది. నేను ఉత్తగా చెప్పా, నేను ఇంట్లో కూడా చెప్తా ఉన్నా, బాజాబ్తా పైసలు. నేను మీకు ఇంకొకటి కూడా చెప్తున్నా, ఒక విలేకరి 50,000 ఇచ్చిండు ఇల్లు కోసం, పేరుతో సహా ఇస్తా. కానీ టైం టైం ఒక విలేకరి కడు పాపం ఇల్లు లేదు, ఇల్లు ఇవ్వనంటే అలా అట్లా ఉత్తగా రాదన్నా, ఇగో ఇది అంటే పాపం ఇచ్చిండు. నా దగ్గర ఉన్నాయి, నేను ఉత్తగానే చెప్పట్లేదు. రేపు పొద్దుగాల ప్రెస్ మీట్ పెట్టి నిరూపించి ఈయన పేరు చెప్పు ఆయన పేరు చెప్పని ఎగురుతారు. చెప్పే టైంలో చెప్తా, గిట్లా చెప్పా, మంచిగా బాగా చెప్తా. మళ్ళీ అంతా ప్రెస్ మీద పెట్టి ఒక్కొక్క పేరు చదువుతా, ఒక్కొక్క అకౌంట్ స్క్రీన్ షాట్ తీసి మీ అందరు కూడా పంపిస్తా. అది నెక్స్ట్ ఎపిసోడ్లో. ఇప్పుడు జరుగుతున్న ఎపిసోడ్ ఏంటంటే ఈ జీవో ప్రకారము కలెక్టర్ గారు మాత్రమే ప్రొసీడింగ్ ఇవ్వాలి, గ్రామ సభలో మాత్రమే ఎంపిక చేయాలని చెప్పేసి మేము పాత్రికేయ మిత్రుల ద్వారా మిమ్మల్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దయచేసి.